What matter?
ఈ ఉత్తరం తెలుగులో రాశారు, నేను చదువుకుంటాను.
ఓ, ఇంగ్లీష్లో అయితే నేనే రీడ్ చేసేదాన్ని. రా బాబు రా. లక్ష్మి, బాబు టిఫిన్ ఎక్సెట్రా ఎక్సెట్రా సర్వీసింగ్ చేయమా. She down boy, she down.
కంగారు పడకు బావా, మా అమ్మ ఎప్పటికైనా అమెరికాలో స్థిరపడాలనుకుంటుంది. అందుకని అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడాలని ట్రై చేస్తుంది. కూర్చో.
మీ నాన్నగారు ఎలా ఉన్నారు బాబు?
ఆపరేషన్ డేట్ ఇంకా నిర్ణయించలేదండి.
బేబీ, బావకు బాగా సర్వీసింగ్ చేయమ్మా.
స్వీట్ తీసుకోండి.
Thank you.
నువ్వు కూడా కూర్చోమ్మా. ఈ రోజుల్లో సిగ్గులు ఎగ్గులు పడకూడదు, అంత మోడర్న్.
అవునక్క, మోడర్న్ అంటే ఏమిటో నువ్వు అమ్మని చూసి నేర్చుకోవాలి.
You chilli.
Chilli కాదండి, సిల్లి.
కరెక్ట్.
అబ్బా,
ఏమండి ఎక్కడున్నారు? మనిద్దరం కొంచెం ట్యూషన్గా మాట్లాడుకుందాం.
ట్యూషనా? కొంపదీసి మామయ్యకి మీ అమ్మ ట్యూషన్ చెప్తుందా?
కాదు కాదు బావా, ప్రైవేట్గా మాట్లాడుకుందాం అనడానికి ట్యూషన్ కానీ కన్ఫ్యూజ్ అవుతుంటుంది మా అమ్మ.
ఓహో, ఇక్కడంతా మా నాన్న చెప్పినట్టే ఉంది.
అయితే అన్ని విషయాలు తెలుసుకునే వచ్చావు బావా?
అవును, ఇక్కడి పరిస్థితులన్నీ మా నాన్న చెప్పారు. ఇన్నాళ్ల లక్ష్మి కన్నీళ్లు కష్టాలు తీరాలనే ఆశతో లక్ష్మిని పెళ్లి చేసుకోవాలనే నిర్ణయంతో వచ్చాను.
అక్క, కంగ్రాట్స్. ఇన్నాళ్ళు నీ తమ్ముడే నీ లోకం అనుకున్నావు, ఇప్పుడు ఈ లోకాన్నే మరిపించే మనిషి వచ్చాడు. నీ బాధలన్నీ గట్టెక్కాయి. Thanks బావా.
నువ్వు thanks చెప్పావు సరే, కానీ మీ అక్క ముక్కు మీద కోపం ముఖానే ఉందే.
అదేం లేదు,
ఏం లక్ష్మి, ఇక్కడున్నావా? మీ అక్క తమ్ముల ప్రేమ అమర ప్రేమలా ఉందే.
అంతకన్నా తీయనిది కదా ఆలుమగల ప్రేమ.
అబ్బో, పర్వాలేదు, మాటకారివే.
మూతపడిన నా గొంతులో కొత్త రాగాలు పలికిస్తున్నదే మీరు. ఇక ఈ జన్మకి నోచుకోలేదన్న పదవి మీరు నాకిస్తున్నారు.
చచ్చా, కంట తడి పెట్టకు లక్ష్మి. ఆడదాని కళ్ళల్లో కన్నీళ్ళు నేను చూడలేను. ఈ కళ్ళల్లో తీయటి కలలు నిండాలి. ఆ కలలన్నీ మన కాపురంలో పండాలి. ఆ రోజు ఎంతో దూరంలో లేదు తెలుసా? తొందరలో ముహూర్తాలు పెట్టించమని మీ నాన్నగారితో చెప్తాను. ఓకే?
అంతవరకు ఏం చేయను?
నా పేరు జపిస్తూ నిద్రపో.
కడవరకు ఇలాగే మీ పేరు తలుచుకుంటూనే కన్ను మూయాలనుందండి.
అలాంటి మాటలనకు లక్ష్మి. నూరేళ్లు బ్రతకాలని కోరుకోవాల్సిన సమయం ఇది. నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానుగా. నిత్య సుమంగళీ భవ, నిత్య సుమంగళీ భవ, నిత్య సుమంగళీ భవ.
మీ నాన్న ఉత్తరంలో రాసినట్టుగా పురోహితుని కాంటాక్ట్ చేశాను. ఈ సంవత్సరానికి ఇది ఒక్కటే ముహూర్తం అట. తీసుకెళ్ళి మీ నాన్నగారికి.
అయితే వారం రోజులే గడువు ఉంది. మంచిదండి, నేను బయలుదేరుతాను.
పదబాబు.
పెళ్లికి రెండు రోజుల ముందు హర్లీ బర్లీగా రా బాబు.
అర్లీ బర్లీగా కాదు బావా, ఎర్లీగా రమ్మంటుంది. నువ్వు ఇంగ్లీష్ మర్చిపోకముందే కారెక్కు.
ఓహో,
అదేమిటండి అదేమిటండి అబ్బాయికి ఇంగ్లీష్ బొత్తిగా తెలిసినట్లేదు.
నీ ఇంగ్లీష్ వాడికి సచిన రాదులే, నువ్వు ఆశ్చర్యపడకు.
మీ అక్కతో చెప్పు, హర్లీ బర్లీగానే వస్తాను.
మెట్రిమనీలో గివింగ్స్ అండ్ టాకింగ్స్ అంటే ఇచ్చిపుచ్చుకోవడాల మ్యాటర్ ఏమైనా మాట్లాడారా?
ప్రసాద్ అలాంటి వాళ్ళ కనిపిస్తుంది గీత.
ఆ మనం కనిపిస్తున్నావా? పైన టాప్ వేరు, లోపల బాటం వేరు. ఇదిగో ముందే చెప్తున్నాను, నేనేమి స్పెండ్ చేయను. లక్ష్మిని కట్టుకున్న చీరతో అత్తారింటికి అట్టాగే పంపిస్తాను. No wasting money.
Wonderful Geetarani గారు, ఫెంటాస్టిక్. అనాథ శరణాలయంలో మీ స్పీకింగ్లకి అందరూ చప్పట్లు కొడతారు కదూ. ఇప్పుడు మీరిచ్చిన లెక్చర్కి నేను ఈల కొడుతున్నాను.
గోపి, ఏమిట్రా నువ్వు వాగేది?
అదే అనేది రామా, ఆడేది డ్రామా.
షటప్పు. ఒరే, ఎందుకురా నన్ను ఇలా విసిగిస్తావు? అన్నిట్లో హెడ్ పెడతావు, న్యూసెన్స్ గా ఉంది. Head pain, head pain.
Geetha, అసలు వీడిని నెత్తికెక్కించుకున్నది నువ్వు కదూ. పెద్దవాళ్ళని ఎదిరించి ఇంత జులాయిగా మాట్లాడే సంస్కారం లేనివాడు ఇంతవరకు మా వంశంలో పుట్టలేదు. ఇడియట్.
ఓహోహో, నడమంత్రం మాణిక్యాలరావు గారు, మీ వంశ ప్రతిష్టకి నమో నమః. సంస్కారం గురించి మాట్లాడేది మీరా? ప్రపంచమంతా ఆడదాని జీవితంలో చీకటి తెరలు తొలగించాలని పోరాటాలు చేస్తుంటే మీ ఇంట్లో మీ కన్న కూతురే మీ కంట పడకుండా తెరమరుగున దాక్కునే పరిస్థితి కల్పించిన మీది సంస్కారమా, సభ్యత? కొడితే నిజాలు మూతపడవు సార్. అక్క ఈ ఇంట్లో పుట్టడమే పాపమా? పుట్టగానే తల్లి ప్రేమకి దూరమైన ఆడపిల్లని తమరు తండ్రి నీడ కూడా తాకరాదని శాసించడం న్యాయమా? అనాథులకి లక్షల విరాళాలు ఇచ్చే మీరు మీ ఇంట్లో ఉన్న అనాథకి ప్రేమ భిక్ష పెట్టలేరా? ఆగండి సార్, ఎక్కడికి వెళ్తున్నారు? నాకు అర్జెంటుగా యాభై వేలు కావాలి మా అక్క పెళ్లికి.
ఎందుకు? నేనివ్వను.
ఎందుకెవరు? మీరేమైనా ముష్టిస్తున్నారా? మా అక్కకు రావాల్సిన హక్కుని కక్కమంటున్నారు. నాకన్నా ముందు అక్కే ఈ ఆస్తికి వారసురాలు.
గోపి, మెట్రిమనీకి అంత ఖర్చు ఎందుకురా? National waste.
లేదమ్మా, మ్యాట్రిమనీ కదా, మనీ చాలా అవసరం. మా అక్కని సంతోషంగా సాగనంపడానికి నాకు డబ్బు కావాలి. మీరు ఇవ్వకపోతే కోర్టుకు వెళ్తాను. మీ దగ్గర ముక్కు పిండి వసూలు చేసి మా అక్క పెళ్లి ఘనంగా జరిపిస్తాను. కన్యాదానానికి మీరు వస్తే వందనం, రాకుంటే వంద వందనాలు. Sign the cheque.
Court అంటాడేమిటండి? అదేమైనా టెన్నిస్ కోర్టా, బ్యాడ్మింటన్ కోర్టా? సంతకం చేసేయండి, ఆలోచించకండి.
తమ్ముడు, ఏమిట్రా నువ్వు చేస్తున్న పని?
అక్క రుణం తీర్చుకుంటున్నాను.
తమ్ముడు, ఇంతటితో మన రుణానుబంధం తీరిపోతుందా? నీ ప్రేమ అభిమానం కంటే నాకు కావాల్సిందేముంది చెప్పు.
ప్రేమకి అభిమానానికి పావు కిలో బియ్యం కూడా దొరకవక్క. నాకు చాలా పనులున్నాయి. ఇంకొక్క మాట మాట్లాడినా ఈ తమ్ముడి మీద ఒట్టే.
సరిగ్గా పెళ్లి రోజే మీ ఆపరేషన్ డేట్ కూడా నిర్ణయించారు నాన్న. ఆ రోజు తప్పితే స్పెషలిస్ట్ దొరకడం కష్టం అన్నారు. ఇప్పుడేం చేయాలో తెలియడం లేదు.
ఇందులో తెలియడానికి ఏముందిరా, నువ్వు అమ్మ లక్షణంగా పెళ్లికి వెళ్ళండి, మీతో లక్ష్మిని తీసుకురండి. మన ఇంటికి వెలుగొస్తే నా కంటికి చూపొచ్చినట్లే కదా.
బాగుంది, మేం వెళ్తే మీకు సాయం ఎవరుంటారు? ఆ పెళ్ళేదో వాణ్ణే వెళ్ళి చేసుకురమ్మనండి.
తథాస్తు, అమ్మ చెప్పినట్లు విను. చూడు, నీ ఫ్రెండ్స్తో వెళ్ళి నీ పెళ్లి చేసుకునిరా.
నాన్న,
వెళ్ళు, వెళ్ళిరా బాబు.
నాన్నను జాగ్రత్తగా చూసుకోమ్మా.
అది నువ్వు చెప్పాలా?
నాన్న, క్షమించండి నాన్న. ఈనాడు మీ ఎదుటికి రాని నేను ఈరోజు వచ్చానని కోపగించకండి. పుట్టినప్పటి నుంచి ఎప్పుడు మీ ముఖం నేను సరిగ్గా చూడలేదు నాన్న. చాటుగా అంటరాందల్లా తెరమరుగు నిలబడి చూసేదాన్ని. పుట్టిల్లు వదిలి వెళ్ళిపోతున్న ఈ రోజైనా మిమ్మల్ని తనివి తీరా చూసుకోవాలని వచ్చాను. ఇక్కడ అనుబంధాలన్నీ తెంచుకుపోతున్న రోజుది. కొత్త మనుషులతో కొత్త ఇంట్లో మరో కొత్త జన్మెత్తబోతున్న రోజుది. శాశ్వతంగా మీ నుండి సెలవు తీసుకువెళ్తున్న మీ కన్న బిడ్డ ఈ ఇంట్లో ఉండే చివరి క్షణాలివి. నన్ను ఆశీర్వదించండి నాన్న. నా తలరాత ఏమైనా నాకు ఈ జన్మనిచ్చిన బ్రహ్మ మీరు. మీ ముఖం ఒక్కసారి ఒక్కసారి చూపించండి నాన్న. బిడ్డని సాగనంపే అందరి తల్లిదండ్రులా మిమ్మల్ని బాధపడమనో కన్నీళ్లు పెట్టుకోమనో నేను కోరుకోవడం లేదు నాన్న. చిరునవ్వుతో ఒక్కసారి చేరదీసి ఆశీర్వదిస్తే ఈ జన్మకి చాలు. ఆ మాత్రాన్ని కూడా నేను నోచుకోలేదు నాన్న.
పోనీలే నాన్న, కనీసం నేను కన్ను మూసే రోజున మా నాన్న వైద్య ప్రకారం ఇచ్చే ఆఖరి పుట్టింటి చీరేనా సారిగా పంపించండి నాన్న.
అక్క, శుభమాని పెళ్లి చేసుకు వెళ్తూ రాళ్లతోనూ రాక్షసులతోనూ అశుభాలు మాట్లాడతావే. ఆయన ఒక మనిషా, అదొక జన్మ. ఆడపిల్ల పుట్టడమే అరిష్టమని నమ్మే కోట్ల మంది గుడ్డి జనంలో ఈయన ఒకడు. పుట్టింది ఒక ఆడదానికి, కట్టుకున్నది ఒక ఆడదాన్ని, కానీ తనకు పుట్టేది మాత్రం ఆడది కాకూడదని కోరుకునే మగ మృగం. చూడక్క, దృష్టి లేని వాడిని నేను దురదృష్టవంతురాలనుకున్నా, నా అదృష్ట దేవత నువ్వేనక్క. ప్రేమ కోసం, పుట్టింటి కానుకల కోసం ఒకరడిగే కర్మ నీకేంటక్క? నువ్వు రక్ష కట్టి రక్షించావే ఈ కుడి చెయ్యి, ఇది ఎందుకుంది? నీకు రావాల్సినవన్నీ ఇవ్వడానికేనక్క. పద వెళ్దాం.